ఒకప్పుడు ఏదైనా తెలియని ప్రదేశానికి వెళ్తే అడ్రస్ కోసం స్థానికులను అడిగేవారు. కానీ ఆధునిక యుగంలో అంది వచ్చిన టెక్నాలజీ సహాయంతో ఈజీగా గమ్యస్థానాలను చేరుకుంటున్నారు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్లాలన్నా ఇప్పుడు గూగుల్ తల్లిని నమ్ముకుంటున్నారు. అందరి మాదిరిగానే గ్రూప్ 2 అభ్యర్థులు కూడా గూగుల్ తల్లిని నమ్ముకుంటే జరిగిందేంటో తెలుసా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది అభ్యర్థులు గ్రూప్ 2 పరీక్ష రాస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 150 కేంద్రాల్లో 52,000 మంది అభ్యర్థులు గ్రూప్ 2 పరీక్షకు సిద్ధమయ్యారు. వీరికి జిల్లాలోని ప్రధాన పట్టణాల్లో పరీక్షా కేంద్రాలు కేటాయించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని Sana engineering, kids engineering, SV degree, Vagdevi junior కాలేజీల్లో పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. అయితే చాలామంది అభ్యర్థులు పరీక్ష కేంద్రాలకు చేరుకున్నా కొందరు మాత్రం ఆలస్యమయ్యారు. వీరిని పోలీసులు, అధికారులు పరీక్షకు అనుమతించలేదు. చింతపల్లి నుండి బైక్పై బయలుదేరిన శేఖర్ అనే అభ్యర్థి సరిగ్గా 9 గంటలకు సనా ఇంజనీరింగ్ కాలేజ్కి చేరుకోవాలి. కానీ పొరపాటున గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని కిడ్స్ ఇంజనీరింగ్ కాలేజ్కి చేరుకున్నాడు. తన పరీక్షా కేంద్రం అది కాదని తెలుసుకుని అడ్రస్ అడుగుతూ సనా ఇంజనీరింగ్ పరీక్షా కేంద్రానికి చేరుకున్నాడు. కానీ అప్పటికే ఆలస్యం కావడంతో అధికారులు పరీక్షా కేంద్రం లోపలికి అనుమతించలేదు. ఎంత ప్రాధాయపడినా అధికారులు కనికరించలేదు. శేఖర్తో పాటు మరికొంతమందికి ఇదే చేదు అనుభవం ఎదురైంది. ఎందుకు ఆలస్యమైందని అడిగితే గూగుల్ మ్యాప్స్ను నమ్ముకుంటే కొంప ముంచిందని ఆ అభ్యర్థులు వాపోయారు.